హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు ఎంతో రుచిగా ఉండే బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా అర కేజీ బెండకాయల్ని శుభ్రంగా కడిగి పొడి క్లాత్ తోటి తుడిచి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత 10 నుంచి 12 ఎండుమిర్చి తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దు, కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక కొన్ని పల్లీలు వేసి ఈ విధంగా వేయించుకోవాలండి. పల్లీలు వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల ముక్కల్ని వేసి వేయించుకోవాలండి. నేను 2 సార్లుగా బెండకాయ ముక్కల్ని వేయించుతున్నాను. ముందుగా సగం వేసానండి. ఈ బెండకాయ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ పట్టదు, అలాగే ఫ్రై కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ విధంగా బెండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే ఆయిల్లో మిగిలిన ముక్కలు కూడా వేసి వేయించుకోవాలండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత కొన్ని ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసి దోరగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే 4-5 చిన్నులపాయ రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయని వేసి 4-5 నిమిషాలు వేయించుకోవాలండి.
ఈ బెండకాయ ఫ్రై పొడి పొడిలాడుతూ రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని మీ కారానికి తగినట్టుగా వేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూను వెండు కొబ్బరి పొడి కూడా వేసి వేయించుకోవాలండి. అలాగే హాఫ్ స్పూను ధనియాల పొడి కూడా వేసి స్టవ్ ఆపేసుకోండి. ధనియాల పొడి వేయగానే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. Thank you for watching.